చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ రాజలక్షణం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో ప్రతిసారి ప్రయత్నం విఫలమవుతున్నా కార్యసిద్ధి కోసం నువ్వు పడుతున్న శ్రమ మెచ్చదగిందే. అయితే కొందరు పరిస్థితుల కారణంగా అయాచితంగా లభించే గొప్ప అవకాశాన్ని కూడా తగినంత విచక్షణా జ్ఞానం లేక కోల్పోతుంటారు. నువ్వు తీరా కార్యం సిద్ధించే తరుణంలో వాళ్ళలాగే ప్రవర్తిస్తావేమో అన్న శంక కలుగుతున్నది. ఇందుకు ఉదాహరణగా ఒక కట్టెలు కొట్టేవాడి కుమార్తె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కొండాపురం అనే గ్రామ ప్రాంతాన గల అడవుల్లో కట్టెలు కొట్టేవాడొకడు గుడిసె వేసుకుని నివసిస్తూ ఉండేవాడు. వాడికి ఒక్కగానొక్క కూతురు ఉష. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న ఆమె ఎంతో నేర్పుగా ఓర్పుగా ఇంటిని దిద్దుకుంటూ తండ్రికి అన్నింటా సాయపడుతూ ఉండేది. ఆమె అవ్వ దూర ప్రాంతాన గల అడవిలో ఉన్నది. భర్త పోయాక ఆ ఇల్లు వదలలేక ఒంటరిగా ఆ ఇంటనే ఉంటున్నది. ఒకనాడు భోజనం సమయంలో కట్టెలు కొట్టేవాడు కూతురుతో, అమ్మా ఉషా, నువ్వు మీ అవ్వను చూసి చాలా కాలమైంది, ఒకసారి వెళ్ళి ఎలా ఉన్నదో చూసి రాకూడదా అన్నాడు. నేను వెళ్తే ఇక్కడ నీకు ఇబ్బంది కదా నాన్న అన్నది ఉష. ఏ ఇబ్బంది లేదు, నేను చూసుకుంటాను. నువ్వు ఒక 10 రోజుల పాటు తన దగ్గర ఉంటే మీ అవ్వ చాలా సంతోషిస్తుంది. రేపే బయలుదేరి వెళ్ళు అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఉష మర్నాడు బయలుదేరడానికి సిద్ధం కాగానే ఆమె పెంచుతున్న పక్షులన్నీ పెద్ద కోలాహలంగా ఆమె వెంట బయలుదేరాయి. అయితే ఉష వాటినన్నింటినీ దూరంగా తరిమివేసి తను ఎంతో ప్రేమగా సాకే మైనాను మాత్రం వెంట రానిచ్చింది. కానీ ఆమె చీకటి పడుతుండగా అవ్వ ఇల్లు చేరేసరికి ఆమె కన్నుగప్పి వెనకనే వడ్రంగి పెట్ట మేదరపెట్ట రానే వచ్చాయి. ఆ సమయంలో అవ్వ నిప్పుల మీద జొన్నరొట్టెలు కాలుస్తున్నది. మైనా ముందుగా ఇంట్లోకి పోయి మంచినీటి కుండ మీద వాలి, చుట్టాలం వచ్చాం, మరి 4 రొట్టెలు ఎక్కువ కాల్చవ్వా అన్నది. మాట్లాడే మైనాను చూడగానే మనమరాలు వచ్చిన సంగతి గ్రహించి అవ్వ ఆనందంగా ఎదురు వెళ్ళి, రావే మనవరాలా రా, ఇన్నాళ్లకు నీకు ముసలవ్వ గుర్తుకొచ్చిందన్నమాట అంటూ ఇంట్లోకి తీసుకువచ్చింది. నేను ఇటు రావడం అంటే నాన్నకు కొంత ఇబ్బందే కదా అవ్వా అన్నది ఉష.
ఇంతకు మీ నాన్న ఎలా ఉన్నాడు? నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడా, లేకపోతే నన్ను చూడమన్నాడా అంటూ పెద్దగా నవ్వింది అవ్వ. ఇంకా నయం, ఈ అడవిలో నా కోసం ఏ కోతునో కొండముచ్చునో చూసి కట్టబెట్టేలా ఉన్నావు అన్నది ఉష చిన్నగా నవ్వుతూ. ఆమె లోపల ముందు గదిలో వేసి ఉన్న మూడు పాతకాలపు చెక్క మంచాలను చూసి, అవ్వా, తాతయ్య కాలం నాటి ఈ మంచాలను అటక మీద నుంచి ఎందుకు దించినట్టు అని ఆశ్చర్యంగా అడిగింది. అవ్వ తలాడించి, అదొక పెద్ద కథ, ముందు నువ్వు స్నానం చేస్తే వేడివేడి జొన్న రొట్టెలు వడ్డిస్తాను అన్నది. ఉష స్నానం చేసి వచ్చి రొట్టెలు తింటూ ఉండగా ఆ మంచాల కథ చెప్పింది అవ్వ. ఆ దేశపు రాజైన రాజసింహుడి భార్య ఒకే కాన్పులో ముగ్గురు మగపిల్లలను ప్రసవించి కన్నుమూసింది. ఆ ముగ్గురు యుక్త వయస్కులయ్యారు. జయుడు, అజయుడు, విజయుడు వాళ్ళ పేర్లు. అయితే విద్యాభ్యాసం పూర్తయిన ముగ్గురు రాకుమారులు బాధ్యత లేకుండా తిని తిరుగుతున్నారు. అనారోగ్య కారణంగా రాజసింహుడు రాజ్యభారం ఎవరో ఒక కొడుక్కి అప్పగించాలని చూస్తున్నాడు. అయితే కొడుకుల్లో ఎవ్వరికీ రాజ్యభారం వహించాలన్న ఆసక్తి లేదు. ఈ సంగతి గ్రహించిన రాజసింహుడు ఎవరు ముందుగా వివాహం చేసుకుంటారో వాళ్ళకే రాజ్యం దక్కుతుందని చెప్పాడు. పెళ్లి మీద కోరికతో అయినా కొడుకులు రాజ్యభారం వహిస్తారని ఆయన ఆశ. దీనితో రాకుమారులు తమకే పిల్ల నచ్చలేదంటూ వివాహం వాయిదా వేస్తున్నారు. దాదాపు అన్ని రాజ్యాల రాకుమార్తెలను వాళ్ళు నిరాకరించారు. ఇది పని కాదని రాజసింహుడు ఆ ముగ్గురితో, మీకు నచ్చే అమ్మాయిని మీరే పోయి వెతుక్కోండి. ఒక సంగతి మాత్రం గుర్తుంచుకోండి, ముందుగా పెళ్లి చేసుకున్న వారిదే రాజ్యం అని చెప్పేశాడు. రాకుమారులు రోజూ ఉదయమే నచ్చే అమ్మాయిని వెతికే నెపంతో బయలుదేరి ఎండవేళకు ఈ అడవిలోకి వస్తారు. సాయంత్రం దాకా అవ్వ ఇంట్లో చదరంగం నిద్రలతో కాలం వెళ్ళబుచ్చి చీకటి పడి కోటకు వెళ్ళిపోతారు. వాళ్ళందరికీ వండి వడ్డించినందుకేనేమో నువ్వెలా చిక్కిపోయావు అన్నది ఉష అవ్వ చెయ్యి పట్టుకుని చూస్తూ. అదేం కాదు, తినటానికన్నీ వాళ్లే తెస్తారు. రాకుమారులు రావటం మొదలు పెట్టాక నిజానికి నాకు పగలు వంట బాధ తప్పిందనుకో అన్నది అవ్వ పెద్దగా నవ్వుతూ. సరే, మిగతా సంగతులు రేపు వింటాను, ముందు నన్ను కాస్త నిద్రపోని అంటూ ఉష ఒక చెక్క మంచం మీద పడుకున్నది. అయితే ఆ మంచం మీద ఆమెకు క్షణం కూడా నిద్రపట్టలేదు. ఆ పాతకాలపు మంచం నిండా నల్లులున్నాయి. అవి రాత్రంతా ఆమెను కొడుతూ నిద్రపోనివ్వలేదు. ఉష తెల్లవారి లేస్తూనే, అవ్వా, అసలు ఆ వస్తున్నది రాకుమారులా రాతి మనుషులా? ఈ నల్లుల చెక్క మంచాల మీద వాళ్ళకసలు నిద్ర ఎలా పడుతున్నది అని అవ్వనడిగింది. వాళ్లకు రాజ్యభారం కన్నా ఈ నల్లుల బాధే నయంగా ఉన్నదేమో అన్నది అవ్వ.
ఉషకు రాత్రి నిద్ర పట్టలేదని విన్న మైనా మంచాల్లో దాగి ఉన్న నల్లులను చంపే బాధ్యత వడ్రంగి పిట్టకు, మంచాల మీదికి మెత్తటి గడ్డి ఈనెలతో పరుపు నేసే పని మేదరి పిట్టకు అప్పగించింది. 1-2 గంటలు గడిచే లోపల అవి తమకప్పగించిన పనులు పూర్తి చేశాయి. ఈ లోపల ఉష ఇల్లంతా సర్ది బూజులు దులిపి తోటలో ఉన్న పూలు తెచ్చి గదిని అందంగా అలంకరించింది. కిటికీలకు తెరలు అమర్చింది. మిట్ట మధ్యాహ్నం సమయంలో 3 గుర్రాల మీద రాకుమారులు వచ్చారు. వాళ్ళు రావడం చూస్తూనే మైనా, మగపురుగులు నువ్వు వెనక గదిలోకి పోయి ఉండు అంటూ ఉషను అక్కడి నుంచి పంపేసింది. రాకుమారులు ఇంట్లోకి వస్తూనే గదిని కలయ చూసి, ఈ పాతకాలపు ఇంటికి ఇంత అందం తెచ్చిన వాళ్ళెవరు అవ్వా అని ఆశ్చర్యంగా అడిగారు. నా మనవరాలు ఉష వచ్చింది, ఇదంతా దాని పనే అన్నది అవ్వ. ఈ ఇంటికి నమ్మశక్యంగాని అందచందాలు తెచ్చిన నీ మనవరాల్ని చూడవలసిందే అన్నాడు జయుడు. అతడికి చక్కగా అలంకరించిన ఇల్లంటే చాలా సరదా. అంత తొందరపడకు యువరాజా, మా ఉషను చూడాలంటే అదృష్టం ఉండాలి అన్నది కిటికీలో ఉన్న మైనా. మైనా మాటలకు రాజకుమారులు ముగ్గురు చాలా ముచ్చటపడ్డారు. వాళ్ళు తెచ్చిన తినుబండారాలను అవ్వ తీసుకుపోయి ఉషకు ఇచ్చింది. ఉష వాటిని రుచి చూసి రాకుమారుల కోసం రాగి సంకటి తయారు చేసి పంపింది. ఏనాడు రాగి సంకటి రుచి ఎరగని రాకుమారులు, ఆహా అద్భుతం, మా అంతఃపురంలో ఇంత గొప్ప వంటకం ఈనాటి వరకు ఎవ్వరూ తయారు చేయలేదు అన్నారు. మా ఉష ఇంతకంటే రుచికరమైన వంటకాలు మరెన్నో చేయగలదు అన్నది మైనా. అలాగా, అయితే మీ ఉషను స్వయంగా అభినందించవలసిందే అన్నాడు విజయుడు. అతను భోజన ప్రియుడు. మా ఉషను చూడటానికి కాలం కలిసి రావాలి అన్నది మైనా బింకంగా. రాకుమారులు ఆ సాయంత్రం కోటకు వెళ్ళి మర్నాడు మధ్యాహ్నం వేళలో అవ్వ ఇంటికి వచ్చారు. ఆ సమయంలో ఉష తోటలో పువ్వులు కోస్తూ ఏదో పాట పాడుకుంటున్నది. ఆమె సహజ సౌందర్యానికి, తీయని పాటకు ముగ్ధులైన రాకుమారులు ముగ్గురు, ఆహా ఎంత మధురమైన కంఠస్వరం అంటూ సంతోషంగా చప్పట్లు చరిచారు. ఉష వాళ్లను చూసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ముగ్గురు ఒకరికి తెలియకుండా ఒకరు అవ్వతో, మీ ఉషను నేను పెళ్లి చేసుకుంటాను అని రహస్యంగా చెప్పారు. మా ఉష ఏమంటుందో తెలుసుకుని రేపు చెబుతాను అని అవ్వ వాళ్లకు సమాధానం చెప్పింది. సంగతి విన్న ఉష ముందు నిర్ఘాంతపోయి ఆ రాత్రంతా ఆలోచించి, అవ్వా, నేను ముగ్గురు రాకుమారులను ఒక ప్రశ్న అడుగుతాను. నేను కోరుకున్న జవాబు చెప్పిన వారినే వివాహం ఆడతాను అన్నది. మర్నాడు రాకుమారులు రాగానే అవ్వ వాళ్లకు ఉష అభిప్రాయం ఏమిటో చెప్పింది. ముందుగా జయుడు ఉష ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఒకవేళ మీ నాన్న మన పెళ్లికి అంగీకరించకపోతే మీరేం చేస్తారు అని ఉష అతన్ని అడిగింది.
అటువంటి అనుమానాలు పెట్టుకోకు, నన్ను నమ్ము. మా నాన్న వద్దన్నా ఆయనను ఒప్పించగలననే ధైర్యం నాకున్నది అన్నాడు జయుడు. తర్వాత గదిలోకి వచ్చిన విజయుడిని అదే ప్రశ్న అడిగింది ఉష. మా నాన్న వద్దన్న పక్షంలో ఈ వివాహం జరగకపోవచ్చు అన్నాడు విజయుడు. అతడు వెళ్ళాక వచ్చిన అజయుణ్ణి అదే ప్రశ్న అడిగింది ఉష. మా నాన్న వద్దన్నా ఈ పెళ్ళి ఆగదు. నీ కోసం రాజ్యాన్ని, సింహాసనాన్ని అన్నీ వదులుకుని వచ్చేస్తాను అన్నాడు అజయుడు. ఉష గది నుంచి బయటికి వచ్చి జయుడి మెడలో మందారమాల వేసింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఉష తన భర్తను ఎన్నుకున్న తీరు విచిత్రంగా లేదా? రాకుమారులలో విజయుడు ఉషకు ఇచ్చిన జవాబును బట్టి అతడు తండ్రి మాట జవదాటని వాడని, ఆయన పట్ల భక్తి గౌరవాలు కలవాడని ఊహించవచ్చు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రాజకుటుంబాల్లో అది చాలా అరుదైన గొప్ప గుణం. ఉష అలాంటి వాణ్ణి నిరాకరించింది. తండ్రి కాదంటే ఆమె కోసం అన్నీ వదులుకుని వచ్చేస్తానన్నాడు అజయుడు. ఏ కన్య అంతగా తన ప్రేమను ఆశించేవాణ్ణి నిరాకరించలేదు. అయినా ఉష అతన్ని కాదని జయుడితో పెళ్లికి అంగీకరించింది. ఇది అనాలోచితం, విచక్షణారహితంగా కనిపించటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉష ఒక మామూలు కట్టెలు కొట్టుకు బతికేవాడి కూతురు. ఆమెకు రాజాంతఃపురంలో సేవకుడుగా జీవించేవాడైనా తగిన భర్తే. అయితే రాకుమారులంతటి వాళ్ళు తమకు తాముగా ఆమెను పెళ్లాడతామంటూ పోటీలు పడి ముందుకు వచ్చారు. ఆ స్థితిలో తెలివితేటలు గల ఏ యువతి అయినా తనను పెళ్లాడేవాడు రాజ్యభారం వహించటానికి తగిన శక్తి, వివేకం కలవాడా కాదా అని ఆలోచిస్తుంది. ఉష చేసిన పని అదే. విజయుడు తండ్రి మాట కాదనలేనన్నాడు అంటే అతడికి సొంత వ్యక్తిత్వం అంటూ లేదు. ఇక అజయుడు రాజ్యమే వదిలేస్తానన్నాడు. దానిని బట్టి అతడికి రాజ్యం గురించిన బాధ్యత, మమకారం లేనట్లు తెలుస్తుంది. పోతే జయుడు మాత్రం తండ్రికి నచ్చజెప్పగలననే ధీమాను వ్యక్తం చేశాడు. రాజైన వాడికి కావాల్సిన లక్షణం అదే, ఎదుటివారిని నొప్పించకుండా ఒప్పించగలగడం. ఆ కారణం వల్లనే ఉష అతన్ని వరించింది. ఇందులో విచిత్రమంటూ ఏమీ లేకపోగా ఆమె ఎంతో వివేకాన్ని, విచక్షణా శక్తిని ప్రదర్శించింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.